హలో అండి, నమస్తే. Welcome to my channel. ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల పాయసం ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇందుకోసం ముందుగా టూ కప్స్ బెల్లం తీసుకొని ఒక కప్పు వాటర్ యాడ్ చేసి ఈ బెల్లాన్ని స్టవ్ మీద కరిగించుకోవాలండి. పాకం ఏమీ రానవసరం లేదండి. ఇలా జస్ట్ కరిగించుకొని బాగా చల్లార్చుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి ఇలా జీడిపప్పు, కిస్మిస్, బాదం పలుకుల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో ఇదే నెయ్యిలో రెండు కప్పుల అటుకుల్ని కొంచెము ఫ్రై చేసుకోవాలండి. అటుకులు బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగు కప్పుల చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచాలి. ఇలా నేను రెండు కప్పుల అటుకులకి నాలుగు కప్పుల పాలు తీసుకున్నాను. మనం చూసుకున్నట్లయితే బెల్లం కూడా నేను రెండు కప్పులు తీసుకున్నానండి. అలాగే అటుకులు కూడా రెండు కప్పులు తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి పాయసము మంచి స్ట్రక్చర్లో వస్తుంది. పాలు యాడ్ చేసిన తర్వాత ఈ అటుకుల్ని పాలలో ఉడికేంత వరకు ఉంచాలండి. అలాగే సిమ్లో పెట్టి ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా పాలు మూడు సార్లు పొంగొచ్చేంత వరకు ఉడికిస్తే సరిపోతుందండి. అటుకులు బాగా ఉడికేసి ఉంటాయి. ఇప్పుడు ఒక స్పూను యాలక్కాయల పొడి వేసుకొని కలపాలండి. మనకి ఫ్లేవర్ కానీ మంచి కలర్ కోసము కుంకుమ పువ్వు యాడ్ చేస్తే యాడ్ చేసుకోవచ్చు. అలానే పచ్చకర్పూరం కూడా అండి. పచ్చకర్పూరం వేస్తే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగా వస్తుంది. అది లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ ఉన్నట్టయితే ఒక చిటికెడు పచ్చకర్పూరం కూడా మిక్స్ చేసేసుకోవచ్చండి. తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనము ముందుగానే బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదండి వాటరు, ఆ వాటర్ ఫిల్టర్ చేసుకొని చల్లగా పాకమంతా చల్లగా అయిన తర్వాత ఈ పాయసంలోకి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ అలా వేడిగా అయితే చాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లేకుంటే పాలు విరిగిపోతాయండి, పాయసం కూడా తొలకలు తొలకలుగా ఉంటుందండి. అందుకని బెల్లం పాకము పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పాయసంలోకి కలుపుకోవాలండి. ఇంతేనండి, ఈజీగా అటుకుల పాయసం రెడీ అయిపోయిందండి. ఇలా ఈ అటుకుల పాయసంని మనము బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది ఈవినింగ్ వరకు ఇలాగే మృదువుగా ఉంటుందండి, గట్టి పడదు, చాలా బాగుంటుంది దీని టేస్టు. వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే వీడియోకి లైక్ కొట్టండి. Thanks for watching.